జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. సూత మహానుభావుడు చెబుతూ ఉన్నాడు, మహర్షులారా, అర్జునుడు ధర్మరాజుతో, అన్నా నాకు నా కృష్ణుడే బాగా జ్ఞాపకం వస్తున్నాడన్నా అంటూ కృష్ణుడి జ్ఞాపకాలను మళ్ళీ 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 గుర్తు చేసుకుంటూ ధర్మరాజుతోని పంచుకుంటూ ఉన్నాడు అర్జునుడు. అంటూ ఉన్నాడు, అన్నా నా కృష్ణుడు నాతో చేసినటువంటి సుందర మందహాసముతో చేసినటువంటి మధురమైనటువంటి పలుకులు, చమత్కారముతో నాతో చేసినటువంటి సంభాషణలు, నర్మాణి ఉదార రుచిర స్మితశోభితాని, నాతో మాట్లాడినటువంటి నా కృష్ణ భగవానుడి యొక్క నిష్కపటమైనటువంటి మాటలే జ్ఞాపకం వస్తున్నాయన్నా. అన్నా ఇంకా అప్పుడప్పుడు నన్ను ఆ దేవదేవుడు ఏమని పిలిచేవాడో తెలుసా అన్నా? ఒక్కొక్కసారి చెలికాడరమ్మని చీరు నన్నొకవేళ మిత్రమా అంటాడు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారేమో హే పార్థ, హే అర్జున, సఖే కురునందనేతి, హో అర్జున అంటాడు ఒకసారి. మరొక్కసారేమో పార్థ అంటూ పిలుస్తాడు. అన్నా ఆ దేవదేవుడు నన్ను మిత్రమా అంటాడు ఒక్కొక్కసారి, కురునందనా అని పిలుస్తాడు. అన్నా అసలు ఆ పిలుపులో ఎంతటి ప్రేమ ఉంటుందో, ఎంతటి ఆప్యాయత ఉంటుందో. ఆ కృష్ణుడు పిలవగానే ఆ పలుకులు వచ్చి హృది స్పృశాని, నా హృదయాన్ని తాకేవన్నా.
అన్నా, ఇప్పుడు ఆ మాధవుడి పిలుపులు స్మర్తుః తలుస్తూ ఉంటే లుఠంతి నా హృదయమంతా కూడా మమ మాధవస్య హృదయం నా గుండెలు అవిసిపోతున్నాయన్నా. ఆ పలుకులు ఆ పిలుపులు జ్ఞాపకం వస్తే అన్నా ఆ మాధవుడు నన్ను మన్నించునొకవేళ మరది అనుచును. ఓ అర్జున, నువ్వు బావమర్దివి కదా నాకు, అందుకే నిన్నేమనన్లే అంటూ నన్ను మన్నించేవాడన్నా ఒక్కొక్కసారి. అన్నా, ఆ మాధవుడు నన్ను ఎన్ని రకాలుగా పరిహాసము చేసేవాడో, మాటి మాటికి ఆ పరిహాసపు సంభాషణలే నాకు జ్ఞాపకం వస్తున్నాయన్నా. అన్నా, నా దేవుడు నా కృష్ణుడు ఒకవేళ దాతయై ధనమునిచ్చు, నాకేం కావాలన్నా ఇచ్చేవాడన్నా. మంత్రి అయి ఒకవేళ మంత్రమాదేశించు, నాకు సలహాలు ఇచ్చేవాడన్నా. బోధి అయి ఒకవేళ బుద్ధి చెప్పు, నాకు ఎప్పుడైనా నా బుద్ధి చెడుదారిలో వెడుతూ ఉంటే నన్ను సరిచేసేవాడన్నా. నాకు సారథ్యమునరించు చనువిచ్చు ఒకవేళ, ఎంత చనువుతోనో అర్జున ఈరోజు నేనే నీ రథాన్ని నడిపిస్తా అంటూ నడిపేవాడన్నా. సకల సృష్టిని నడిపించేటటువంటి శ్రీమన్నారాయణుడు నా రథానికి సారథ్యాన్ని వహించాడన్నా. క్రీడించునొకవేళ గేలిసేయు, నన్ను ఎంత ఆట పట్టించేవాడో అన్నా, నాతో ఎంత సరదాగా ఉండేవాడో అన్నా, అప్పుడప్పుడు గేలి చేసేవాడన్నా. ఆ పరిహాసపు సంభాషణలు, అతడు చేసినటువంటి ఒక్కొక్క ఒక్కొక్క జ్ఞాపకం నా హృదయాన్ని లుఠంతి లుఠంతి కలవరపరుస్తున్నాయన్నా అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి మధురమైనటువంటి స్మృతులన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ ధర్మరాజుతో పంచుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ రోజు నుండి ముకుందమాలలోని ఒక్కొక్క శ్లోకాన్ని కొద్ది రోజుల పాటు చెప్పుకుంటూ ప్రతి శ్లోకంతో పాటు ముకుందమాల సారభూతమైనటువంటి కృష్ణోరక్షతునో అనే శ్లోకాన్ని కూడా చెప్పుకుంటూ ఉందాం. శ్రీ కులశేఖర ఆళ్వార్ అనుగ్రహాన్ని పొందుదాం. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.